ఫ్రెండ్స్, మేము గేమ్ చేంజర్ మూవీకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎవరెవరు వెళ్తున్నాం అంటే చిడిన్ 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 హనుమంత్ అన్న, నేను, ఇంకెవరన్నా?
హాయ్.
సినిమాకి పోతున్నాం కరెక్టే, కానీ టికెట్లు ఎవరు ఇప్పించారన్న?
అదే మన శ్యామన్న అన్న.
మంచోడు అన్న శ్యామన్న?
ఏక్ నెంబర్ అన్న, చాలా మంచోడు.
శ్యామన్న.
బానాన్న వంశాన్ని ఎంత మించాలో శ్యామన్న కూడా అంత మించాడు.
ఆ! నాకు శ్యాంబా ఇప్పించిన టికెట్స్. ఇన్నే లంగర్ హౌస్ కా డాన్. మేము స్టార్ట్ అయిపోతున్నాం. హనుమంత్ అన్న ఎట్లున్నాడు? ఆటో జానీ, పవన్ కళ్యాణ్. ఆ పాట ఉంటుంది చూడన్న, బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే. సేమ్ బండి కూడా అట్లనే ఉంటుంది, చూపిస్తా. సేమ్ పవన్ కళ్యాణ్ లాగానే నడుపుతుండు. ఇదే అన్న బైక్. మేమైతే వచ్చేసినాం థియేటర్కి. అలంకార్. ఇది ఎక్కడ ఉంటుంది అంటే లంగర్ హౌస్. ఫ్రెండ్స్ వచ్చేసింది ఫ్రెండ్స్. స్వెటర్ తేలే, నువ్వు ఆల్రెడీ స్వెటర్ వేసుకున్నావు కదరా.
నేనుంది.
ఇది మా తనిష్ వైన్స్ శ్యాంబాయ్ ఉంటాడు. శ్యాంబాయ్ పేరు మీద వచ్చేసినాయి మూడు టికెట్లు బాల్కనీ. ఎంతైనా బాయ్ మా కోసం మామూలుగా వేయలేడు స్పాన్సర్ టికెట్స్. బ్యాంక్ కాడికి వచ్చినాం, బ్యాంక్.
గేమ్ చేంజర్ అన్న, గేమ్ చేంజర్.
డాకు మహారాజ్, డాకు.
ఒకటి బంద్ చేయి, కడి కడి.
ఎందుకురా?
ఒకటి ఉంటుంది చూడు. బ్యాంక్ వచ్చిన, బ్యాంక్ వచ్చిన. గేమ్ చేంజర్ మూవీకి వచ్చినాం ఫ్రెండ్స్. ఇప్పుడే సీట్స్ దొరికినాయి, ముగ్గురం కూర్చున్నాం. సినిమా స్టార్ట్ కావాలి, వెయిట్
పవర్ స్టార్, ఐకాన్ స్టార్.
Rebel star.
Mahesh Babu రా.
మహేష్ బాబా.
Super star.
నీ మాటలలో చెప్పు అన్న.
అన్ని స్టార్లే. 5 స్టార్ అయితే మా 3 స్టార్.
సినిమా ఎట్లుంటది అనుకుంటున్నావు?
సూపర్ అన్న.
చూడకముందే సూపర్ ఎట్లా అంటున్నావు అన్న?
ఇప్పుడు సినిమా ఎట్లా అంటే దాని ట్రైలర్ చూసినా నేను, బాగుంది ట్రైలర్.
సినిమా చూసినాక రివ్యూ చెప్పాలన్న.
హనుమంత్ అన్న చూసినావా ఎట్లా తయారయ్యి?
సినిమా ట్రైలర్ చూసినా, ట్రైలర్ చూసి బాగుంది.
అటు జానీ.
Same auto Johnny.
Start అయింది ఫ్రెండ్స్ సినిమా.
ఇప్పుడు చెప్పన్న, సినిమా ఎట్లుందన్న?
అన్న, పొద్దుగాల 6 గంటలకా? ఫోన్ చేయి మళ్ళీ నువ్వు లేచుడితోటి.
అన్న, సినిమా ఎట్లుందన్న? అది చెప్పన్న, అది చూపేవా అన్న?